సూపర్.
ఆ, మేడం.
చాలా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉన్నాయి సార్.
అంటే దానికి సంబంధించి సపరేట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ అనేది సపరేట్ ఉంటుంది.
చాలా వాళ్ళు భరించాల్సి ఉంటుంది.
వాళ్ళు భరించాల్సి వస్తుంది. మెయింటెనెన్స్ మొత్తం మేమే తీసుకుంటాం. మేము బయట మా కస్టమర్లు ఆ, వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఆ, మనం రిసార్ట్ ప్లాన్ చేస్తున్నాం కాబట్టి ఒక సపరేట్ వాళ్ళకు మనం బయటికి రెంట్కి ఇచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరైతే వచ్చి ఉంటారో వాళ్ళకి టెంపుల్ విఐపి దర్శనం కూడా మనం ఇస్తా ఉన్నాం మేడం.
ఓహ్!
మాదే కారు కూడా మేమే తీసుకెళ్ళి మేమే తీసుకొచ్చేస్తాం.
యాదగిరి. ఓహ్! చాలా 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 గుడ్ థింగ్.
ఇక్కడే స్టే చేయడానికి ఆ, దానికోసం ప్లాన్ చేస్తాం.
ఓకే. సో ఇక్కడికొస్తే వాళ్ళ ప్రాపర్టీ చూసుకోవచ్చు, సైట్ సీయింగ్ అవుతుంది, వాళ్ళకి కావాల్సిన వీకెండ్ మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది, దైవ దర్శనం కూడా అయిపోతుంది.
ఆ. ఉమ్. అవును మేడం. అవును.
సో స్వామి కార్యం స్వకార్యం రెండు ఒక వీకెండ్లో ఇక్కడికి వస్తే చేసుకోవచ్చు అనమాట.
<laughs> రెండు జ- <laughs> అవును మేడం.
సో అద్భుతమైన కాన్సెప్ట్ సార్ ఇది మాత్రం చాలా బాగుంది.
హ్యాపీగా. ఉమ్.
ఇంతకుముందు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు మీరు.
<laughs>
<laughs> సో ఖర్చులు కూడా తగ్గిపోతాయి, పెట్రోల్ అలవెన్సెస్ అవన్నీ కూడా. ఎందుకంటే సార్ చెప్తూ ఉన్నట్టు అశోక్ గారు ఈ వెంచర్కి వస్తే కనుక వాళ్ళ వెహికలే, వాళ్ళ ఫ్యూయలే, వాళ్ళ డ్రైవరే మనల్ని హ్యాపీగా యాదగిరిగుట్టకు తీసుకెళ్ళి దైవ దర్శనం చేయించి మళ్ళీ ఇక్కడ లొకేషన్లో వాళ్ళు డ్రాప్ చేస్తారు. సో మొత్తానికి చాలా చాలా కీ ఫ్యాక్టర్స్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ ఇందులో ఇన్వెస్ట్ చేయడానికి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎ- ఎలాంటి మ్, కల్పితాలు అయితే లేవు. ఓపెన్గా చెప్పాలనంటే పు- చుట్టూ కూడా ఎక్కడైనా సరే మనకి కాంక్రీట్ జంగల్ మధ్య ఒక చిన్న వెంచర్ వేసేసి అద్భుతమైన ఫెసిలిటీస్ ఇచ్చేసాము అంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ పీస్ ఎంత దొరుకుతుంది, ఎంత ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం ఎంత ఉంటుంది అని చాలామంది క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ వెంచర్లో మనకి మాత్రం అలాంటి స్కోపే లేదు. మనకి చుట్టుపక్కల ఎక్కడో ఒక ఇల్లు కనిపించదు. ఇల్లు వేసుకోవాలంటే ఈ వెంచర్లోనే వేసుకోవాలి, ఇక్కడే ఉండాలి. హ్యాపీగా మనకు కా- కావాల్సిన లైఫ్ స్టైల్ని ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు.